అంటే ఫస్ట్ పోస్టింగ్ ఎక్కడ ఉందండి మీకు?
నేను అది first posting Warangal central jail.
అంటే జనరల్ జైలు నుంచి మీ జీవితం స్టార్ట్ అయింది.
Yeah, first training సీకా ఇక్కడ చంచల్గూడలో ట్రైనింగ్ వన్ ఇయర్. దాని తర్వాత first posting Warangal, Warangal central jail. దాని తర్వాత రకరకాలుగా
అంటే అక్కడ జరుగుతున్న ఒక సీక్వెన్స్గా తీసుకురండి. ఫస్ట్ వరంగల్ సెంట్రల్ జైల్లో మీరు ఏ పోస్ట్లో జాయిన్ అయ్యారు, అప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ ఉండేది, ఎలాంటి Criminals అక్కడ ఉండేవారు? ఎందుకంటే మీరు పనిచేసిన టైంలో మావోయిస్టులు, నక్సలైట్స్ మూవ్మెంట్ బాగుండేది. ఎటువంటి అక్కడ నక్సలైట్లు చూసారు మీరు?
nineteen eighty seven eighty eight ఆ ప్రాంతంలో వరంగల్ జైల్లో సగం మంది నక్సలైట్లు, నక్సలైట్ సానుభూతి పరులు ఉండేవాళ్ళు. మిగతా సగంలో ట్వంటీ ఫిఫ్టీ పర్సెంట్ డెకాయిట్స్, రాబరర్స్ ఉండేవాళ్ళు. మర్డర్ కేసులు ఎక్కువ ఉండేవి. అప్పటి కత్తి మీద సాములాగానే ఉండేది. కానీ డే వన్ నుంచి నాకు మానవతా దృక్పథంతో పోయేవాడిని కాబట్టి నాకు ప్రిజనర్స్ తోటి ఎప్పుడు ఏ విధమైన ప్రాబ్లమ్స్ రాలేదు. వాళ్ళ ప్రాబ్లమ్ని నేను అర్థం చేసుకునేవాడిని. ఎవరైనా ఇండివిజువల్ది ఫాల్ట్ కాదు. ఇండివిజువల్ ప్రతి మనిషి పుట్టేటప్పుడు వైట్ పేపర్ లాగా పుడతాడు. అతని యొక్క family background, surroundings, society, schooling, friends, peer group ఇవన్నీ అతని మీద ప్రభావం చూపిస్తాయి. అదే క్రిమినల్ నా ఇంట్లో నాకు పుట్టి ఉంటే అతను జైలుకు వెళ్ళే అవకాశం రాకపోయేది. నేను అదే అటువంటి ఆ Criminals ఎవరైతే ఇప్పుడు జైల్లో ఉన్నాడో అటువంటి సొసైటీలో నేను పుట్టి ఉంటే కూడా నేను కూడా అదే అయ్యేవాడినేమో. It all depends on the society.
అంటే Positive మైండ్తో మీరు ఆలోచించుకుంటారు.
పాజిటివ్గానే ఆలోచన చేస్తాము. సో అతనిలో ఎక్కడ ఏం తప్పయింది, ఎందుకు తప్పు చేశాడు, మరి తప్పు చేసి జైలుకి వచ్చిన తర్వాత మరి అతని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఫ్యామిలీ ఎంత సఫర్ అవుతుంది, ఇతను ఎంత సఫర్ అవుతున్నాడు, ఆ విషయంలో వాళ్ళతో చర్చించడం, వాళ్ళతో మాట్లాడడం, దాంతో మా ఒక విధమైన బాండింగ్ ఏర్పడేది వాళ్ళతో. చాలా నా విషయం వచ్చేసరికల్లా నేను చెప్పగానే ఎక్కడ వాళ్ళు అక్కడ డిసిప్లిన్గా ఉండ ఉండడం.
అంటే మీరు ఫస్ట్ వరంగల్లో ఎవరు నెక్స్ట్ ఏ నెక్స్ట్ లైన్ చూసారంటే ప్రముఖులు అప్పుడు ఎవరు ఉండేవారు అప్పుడు? ఎందుకంటే ఆ మంచి పీక్ మూమెంట్ ఉంది అప్పుడు.
అప్పుడు ఆల్మోస్ట్ టాప్ లీడర్స్ అందరూ ఉన్నారు. I think Rauf was there, అనంతపూర్కి సంబంధించిన రవూఫ్ అని అతను ఒక సుమారు రెండు వందల యాభై మంది నక్సలైట్లు, barracks, Naxal one barrack, Naxal two barrack అని సపరేట్ సపరేట్ బ్యారక్స్ ఉండేటివి.
కానీ వాళ్ళు మాకు ఎప్పుడూ ఇబ్బంది, ఆ జైలు అడ్మినిస్ట్రేషన్కి ఎప్పుడూ ఇబ్బంది కలిగించలేదు. ఇప్పుడు ఇప్పుడే కాదు, ఎప్పుడూ కలిగించలేదు. వాళ్ళు వాళ్ళు జూ రూల్స్ ప్రకారమే పోయేవాళ్ళు. వాళ్ళు కావాల్సినవి ఏమైనా ఉంటే రూల్ ప్రకారమే అడిగేవారు.
అంటే వాళ్ళు ఒక మీరు ఫస్ట్ పోస్టింగ్ వచ్చినప్పుడు ఒక క్రిమినల్ జైల్లోకి వచ్చిన తర్వాత అంటే క్రిమినల్ని మీరు ఎలాగ డివైడ్ చేస్తారు? అంటే ఫస్ట్ టైం నేరం చేసిన వాడిని ఒకలాగా, లేదా అంటే వాంటెడ్ వాడు యాక్చువల్గా వాడు హార్డ్ కోర్ క్రిమినల్ అయితే ఒకలాగా, వీళ్ళందరినీ క్లబ్ చేసి పెడతారా లేదా డిఫరెంట్ డిఫరెంట్గా పెడతారా?
డిఫరెంట్గా పెడతాం. S one, S two, S three అని కేటగిరీస్ ఉంటాయి. ఎస్ వన్ కేటగిరీలో highest most dangerous security one, terrorist prisoners ఇటువంటి వాళ్ళని ఎస్ వన్ కేటగిరీలో పెడతాము.
S one అంటే security one,
ఎస్ టూ కేటగిరీలో మర్డర్స్, రేప్స్ చేసిన వాళ్ళని పెడతాము. ఎస్ త్రీ కేటగిరీలో పెట్టి పెట్టి కేసెస్, మామూలు దొంగతనాలు చేసిన వాళ్ళని వాళ్ళని పెడతాము. వాళ్ళందరికీ సెపరేట్ బ్యారక్స్, సెపరేట్ ట్రీట్మెంట్ ఉంటుంది.
అంటే అందరిని ఎందుకు కలపరు అంటే వీళ్ళు వాళ్ళు ఒకటవుతారనా ఎందువల్ల
యా, అంటే ఫస్ట్ టైం అఫెండర్ని రెగ్యులర్ అఫెండర్ తోటి కలపడం వలన మీరు ఇంతకు ముందు చెప్పినట్టుగా ఇది మీ యూనివర్సిటీ అన్నారు కదా, అట్లా కాకుండా ఉండడానికి ఇవన్నీ కేటగిరీస్ చేయడము, ఆ బ్యారక్స్ సెపరేట్ చేయడము, ఫస్ట్ టైం అఫెండర్స్ని హ్యాబిచువల్ ప్రిజనర్స్ తోటి కలపకుండా ఉండడము, ఇది ఒక డిపార్ట్మెంట్ యొక్క ప్రధాన ఉద్దేశం.
ప్రధాన ఉద్దేశం. అంటే మీరు రూమ్లో పెట్టే వరకు అంటున్నారు, కానీ బయటకు వచ్చిన తర్వాత లాకప్ ఓపెన్ చేసి అందరూ ఒక దగ్గర కలిసి ఉంటారు కదా, అప్పుడు కూడా వాళ్ళు ఎక్స్చేంజ్ ఆఫ్ ఐడియాస్ అవ్వచ్చు కదా.
బ్లాక్స్ ఉంటాయి, ఎవరి బ్లాక్ వాళ్ళకే ఉంటుంది. హార్డ్ కోర్ Criminals తోటి ఫస్ట్ టైం అఫెండర్స్ కలిసే అవకాశాలు చాలా తక్కువ. ఎక్కడో ములాఖాతుల దగ్గర అక్కడెక్కడ ఐదు పది నిమిషాలు కలిస్తే కలవచ్చు, కానీ జనరల్గా అయితే కలవనివ్వం. ఫస్ట్ టైం అఫెండర్స్ని హార్డ్ కోర్ Criminals తోటి కలవకుండా ఉండడానికే జైలు అధికారులు అందరూ ప్రయత్నం చేస్తారు.
ఓకే.